పెన్షనర్స్కి ముఖ్య గమనిక ఏప్రిల్ 1 చెల్లింపు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదంటే అప్పుడు నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కి ఒక మంచి శుభవార్త అయితే వచ్చింది. ముఖ్యంగా మెయిన్ టైటిల్ చూస్తున్నాం పెన్షనర్స్కు అని చెప్పి. సో ముఖ్యంగా ఏప్రిల్ 1 నుంచి భారీ మార్పులు అయితే రాబోతున్నాయి. పెన్షనర్స్కు వైద్య సేవల నిమిత్తం నెట్వర్క్ ఆసుపత్రులకు వెళ్తే క్యాష్లెస్ ట్రీట్మెంట్కు నిరాకరిస్తున్నారని చెప్పి పీడీఎఫ్ ఎమ్మెల్సీలు చెప్పడమే జరిగింది. ముఖ్యంగా ఈ సమస్యను తొలగిస్తామని చెప్పి మంత్రి చెప్పినట్టుగా చూస్తున్నాం. ఇప్పటికే చాలా వరకు తీవ్ర ఇబ్బంది పడుతున్న పెన్షనర్స్కి ఈ యొక్క వైద్య సేవలకు సంబంధించి చెల్లిస్తామని చెప్పి ఇక్కడ సమాచారం చూడొచ్చు. ముఖ్యంగా ప్రభుత్వం 50% చెల్లిస్తామని చెప్పి చెప్పడమే జరిగింది. ఈహెచ్ఎస్ కింద ఉద్యోగి 50% వాటా భరిస్తున్నప్పుడు మిగతా 50% ప్రభుత్వం భరిస్తుంది, ముఖ్యంగా పెన్షనర్స్కు కూడా. అదే విధంగా మనకి 2025లో సో పెన్షనర్స్కి 4,500 పెన్షన్ అయితే పెరగబోతుంది. ఇక్కడ చూస్తున్నాం. ఒక ఉద్యోగి 2025 ఏప్రిల్ 1న 25 ఏళ్ల వయసులో ప్రభుత్వ ఉద్యోగంలో చేరి 60 ఏళ్ళకి రిటైర్ అయితే దాదాపుగా 2 లక్షల జీతం అందుకునే ఉద్యోగికి దాదాపుగా 1,00,000 పెన్షన్ అయితే అందబోతూ ఉంది 2025లో. అదేవిధంగా ప్రతి పెన్షనర్స్కి 4,500 రూపాయలు ఎక్స్ట్రా పెన్షన్ అయితే ఇవ్వబోతున్నట్టుగా తాజా సమాచారం చూస్తున్నాం. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next date.